Hi friends, welcome to join Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన మిద్దె తోటలో చూడండి, ఈ చూడండి ఎంత చక్కగా ఇలాంటి ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చూడండి, కొమ్మ కొమ్మకి ఫ్లవర్స్ అనేవి వచ్చున్నాయండి. ఇక్కడ చూడండి, చిన్నవి అనమాట, చాలా అందంగా ఉంటాయి కూడా ఈ ఫ్లవర్స్. చూడండి ఇక్కడ కూడా ఈ చెట్టు దీనిలోనే పెట్టాను చూడండి. దీన్ని చిన్న can, oil క్యాన్లో పెట్టానండి. ఎంత బాగా వచ్చిందో కదా గ్రోత్. ఇంతకీ ఈ మొక్క మీకు గుర్తుందా? అదేనండి మన కామంచి చెట్టు. కామంచి చెట్టు చూడండి, ఈ కామంచి చెట్టు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఆకుని పప్పులో పెట్టుకోవచ్చు, కూరగా వండుకోవచ్చు మనం. ఇది వండుకుంటే మనకి చూడండి దీని కాయలు ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి, ఈ కాయలు తిన్నందువల్ల చిన్నపిల్లలకి కడుపులో నులు పురుగులు అలాంటివి కూడా పోతాయండి. దీని ఆకు దీని కూర వండుకొని తింటే మనకి కడుపులో ఉన్నటువంటి అల్సర్లు, నోటిపూత అలాంటివన్నీ కూడా తగ్గుతాయండి. చూడండి, చూడండి కాయలు ఎంత చక్కగా వచ్చినాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. మన టమాటా పులుపుల్లగా తీయగా ఉంటాయి. చూడండి, పండగ ముందు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇలా చూడండి, ఇలా ఉంటాయి పండగ ముందు ఇలా ఉంటాయి. చూడండి పిందెలు ఎలా వచ్చినాయో చూడండి. నేను ఇక్కడ దీనిలో పెట్టాను చూడండి ఎంత పొడవుగా వచ్చిందో. ఇది చాలా పొడవు వస్తుందండి చూడండి. దానిలో పెట్టాను కదా, ఇది వచ్చేసి దీనిలో పెట్టాను ఈ బుట్టలో. దీనిలోనే దీంతో పాటు కూడా ఇక్కడ టమాటా మొక్క పెట్టాను, ఇక్కడ బంతి మొక్క పెట్టాను, ఇక్కడ వంగ మొక్క పెట్టాను, మధ్యలో దీన్ని పెట్టాను అనమాట. చక్కగా గ్రోత్ వస్తుందండి ఫ్రెండ్స్. ఇలాంటి మనకి ఉపయోగపడేటువంటి ఆకుకూరల్ని చక్కగా మనం కూడా మన మిద్దె తోటలో పెంచుకోవచ్చండి. చిన్న కుండీల్లో ఎంతో చక్కగా గ్రోత్ వస్తాయి చూడండి. ఇక్కడ మొన్న హార్వెస్ట్ చేశాను కదా బొబ్బర్లు, ఇగోండి చూడండి. ఈరోజు కూడా ఇక్కడ కూడా వచ్చి చూడండి. ఇంకా ఇవి లావు అవ్వాలండి. దీని బొబ్బర్ల యొక్క ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి చక్కగా. ఇది పిండి చూడండి ఎలా వచ్చిందో. అలాగే టేబుల్ ఆరెంజ్, ఈరోజు మన మిద్దె తోటలో ఈరోజు స్పెషల్గా చూడబోయేది టేబుల్ ఆరెంజ్ అండి. ఆ మొక్క చాలా చక్కగా చెట్టు నిండా పూలు వచ్చి ఉన్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. పిందెలు ఎలా ఉన్నాయో ఇవండి పిందెలు, ఇవి మొగ్గలు చూడండి. విచ్చుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉందో.
మల్లెపూలాగా ఉంది కదా చూడటానికి. ఇక్కడ ఫ్లవర్ ఉంది చూడండి. ఈ పిందెలు వచ్చి ఇలా ఉంటాయండి. ఇగో ఇంకా కాయలు రాలేదు, ఇంకా టైం పడుతుందండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా చెట్టు నిండా ఉండేయండి కాయలు. చాలా చక్కగా వచ్చినాయి. ప్రతిదానికి కూడా పూత, ఒక పక్క పిందెలు కాయలతోనే ఉంది, మళ్ళీ పూతతో కూడా వస్తుందన్నమాట. ఒక పక్కన కాయలు వస్తున్నాయి, ఒక పక్కన పిందెలు పూతలు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ ప్రేమతో ఆదరించండి ఫ్రెండ్స్. ఇలాంటి మొక్కల్ని చూడండి, నేను 100 రూపాయల టబ్బులో పెట్టుకున్నాను. దీనిలోనే చూడండి ఒక ఫ్లవర్స్ పాలినేషన్ కోసం ఒక ఫ్లవర్ మొక్క చూడండి. దీంతో పాటు ఒక గోంగూర మొక్క పెట్టుకున్నాను చూడండి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా మన మిద్దె తోటలో ఇలాంటి మొక్కలు పెంచుకొని మనం ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ ఎంతో మంచిదండి. ఇలాంటి మొక్కలు ఇంకా ఎన్నో పెంచుకొని మీరు కూడా ట్రై చేయాలని ఆశిస్తూ, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Okay, thank you friends.